వినాయక చవితి వేడుకల్లో శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పూజలు నిర్వహించారు. palnadu ప్రాంత రైతులు పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని శాసనసభ్యులు ఆకాంక్షించారు. పిడుగురాళ్ల పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి మండపాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. yarapathineni శ్రీనివాసరావు గణపతి ఆశీస్సులతో palnadu ప్రాంతం నియోజకవర్గ అభివృద్ధి దిశలో పయనించాలని, gurajala నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని బొజ్జ గణపయ్యను కోరుకున్నారు. పట్టణంలో ఏర్పాటు చేసిన ప్రధాన మండపాలు ఆర్యవైశ్య సేవాదళం, గణేష్ మిత్రమండలి, తారకరామ కాకతీయ సేవా సమితి వినాయక చవితి మండపాల్లో పూజా కార్యక్రమాలకు హాజరయ్యారు శాసనసభ్యులు. ఈ కార్యక్రమాలలో వడ్డవల్లి సర్వేశ్వరరావు, పాండురంగ శ్రీను, వడ్డవల్లి సాంబశివరావు, కనిగిరి శ్రీనివాసరావు, దియ్య రామకృష్ణ, కొమ్మినేని రామచంద్రరావు, నూతి నారాయణ, నల్లపాటి శ్రీను, అల్లు అనిమిరెడ్డి, ఎల్వీఆర్ ఉన్నం సురేష్, పనితి రవి, పిల్లి చెన్నారావు, ముప్పాళ్ల సాంబయ్య, గండికోట వెంకటేశ్వరరావు, జొన్నలగడ్డ శ్రీను, బొల్లా శ్రీను, దూదేకుల కాసిం సైదా, కామిశెట్టి రమేష్, కొత్త సాంబశివరావు, చేగు రమేష్, తురక వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
ధర్మపత్ని పుత్రః మహేష్ బాబు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విజయకుమారస్య సాయి నిఖిల సకల క్షేమస్థైర్యధైర్య వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం రుద్రమయాయ నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం ఆనందాయ నమః ఓం జగద్గురవే నమః ఓం ప్రపంచకారక విఘ్నరాజాయ నమః ఓం గణపతే వరవర సరోజనమే వశమానయ స్వాహ స్వాహ మహాగణపతయే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవేనం దేవతాభిరుద్ధరతే. యో వై వైనో ప్రణతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరే బ్రాహ్మణ సర్వాభిరేవైనం దేవతావృద్ధరతే.
గణేశోత్సవ
దేనికి చూశాను అది చూసివా?
చాలా కన్నుల పండుగగా జరుపుకున్న సందర్భంగా కమిటీ సభ్యులందరికీ కూడా ఆ గణేశుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
ఫోటోలు ఎక్కిస్తాను.
ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున జరిగే ఈ ఉత్సవాలు ఈ సంవత్సరం చూస్తే ఇంకా ఒక తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ గుర్తు వచ్చే విధంగా చాలా భారీ ఎత్తున కూడా ఇక్కడ ఈ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు, అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణ ప్రజలు, gurajala నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో అందరూ కూడా ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలి, అష్టైశ్వర్యాలు రావాలి, పిల్లల చదువులు బాగా చదువుకోవాలి, వ్యాపారాలు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదన్నా విఘ్నాలు వస్తే ఆ విఘ్నాలు తొలగించే దేవుడు విఘ్నేశ్వరుడు. కాబట్టి మన ఇంట్లో ప్రతి కార్యక్రమాన్ని మొదలు పెట్టేటప్పుడు అందరం కూడా ఆ విఘ్నేశ్వరుడి పూజతోనే మొదలు పెడతాం. అందుకే అందరం కూడా ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులతోని అందరం బాగుండాలి, ఆయన ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలి. భవిష్యత్తులో మన పిడుగురాళ్ల పట్టణం అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి. కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలుగా మనకి నిధులు కూడా ఇస్తూ ఉంది. కాబట్టి గత పద్నాలుగు పంతొమ్మిది మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మన పిడుగురాళ్ల పట్టణంలో కనపడుతూ ఉన్నాయి. మళ్ళా రాబోయే ఐదు సంవత్సరాలు మనందరం కూడా కలిసికట్టుగా మనం అభివృద్ధి చేసుకోవాలి. మీరు చూశారు, పద్నాలుగులో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు విశాఖపట్నంలో ఉద్భవ తుఫాను వచ్చి ఆ రోజు ఏ విధంగా ముఖ్యమంత్రి గారు పనిచేశారు. ఈ రోజు కూడా విజయవాడ చూస్తే చాలా అతలాకుతలం అయిపోయి చాలా ఇబ్బందికర పరిస్థితులు మనకి విజయవాడ పట్టణానికి వచ్చినాయి. మరి ముఖ్యమంత్రిగా విజయవాడ కలెక్టర్ ఆఫీస్లో బస్సులో పడుకొని మరి రాత్రులు మూడు నాలుగింటి దాకా తిరిగి ఆ వయసులో కూడా పదవిని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం కష్టపడుతున్నారంటే ఒక పక్క chandrababu నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన త్వరలో ఉండి కూడా సమీక్ష చేస్తూ ఫీల్డ్ విజిట్ చేస్తూ వాళ్ళు కూడా చేశారు. ఒక పక్క బీజేపీ నాయకులు కూడా కేంద్ర మంత్రులను తీసుకొచ్చి కేంద్ర సహకారం కూడా ఇచ్చే విధంగా కూడా చేస్తారంటే ఇవన్నీ కూడా మనం మానవ ప్రయత్నం మనం చేసినా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలి, ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఉండాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి. ఎన్డీఏ నాయకత్వంలో కొంతమంది వరదలు వస్తే కూడా సంతోషపడుతున్నారు. బోట్లు తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొట్టబోనటం, లేకపోతే విమర్శలు చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రజలకు సహాయం చేయలేని వ్యక్తులు, సహాయం చేసే గుణం లేని వ్యక్తులు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తులు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తులు ఈరోజు సహాయం చేయకపోగా సహాయం చేసే ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తారంటే అది ఇంకా ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మానవ ప్రయత్నంతో పాటు భగవంతుడి ఆశీస్సులు కూడా మనకుంటే ఆ ప్రకృతి వైపరీత్యాల నుంచి మనం బయటపడతాం. కాబట్టి మనందరం కూడా కలిసి కట్టుగా మన పట్టణాన్ని అభివృద్ధి కూడా చేసుకుందాం. దానికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మనం చూస్తే గత పదహారు సంవత్సరాలుగా మన తారక రామయ్య ఆధ్వర్యంలో సోదరులు రామకృష్ణ గారు, కమిటీ సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమాలని చాలా పెద్దగా నిర్వహిస్తున్నందుకు నేను అందరినీ కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అన్ని విధాలుగా కుటుంబం బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ piduguralla ప్రజలకి, gurajala నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్ని విధాల బాగుండాలని చెప్పి కూడా విఘ్నేశ్వరుడిని పూజిస్తూ భవిష్యత్తులో ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున ఈ వినాయక చవితి ఉత్సవాలు, విఘ్నేశ్వరుడి పూజలు, విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ కమిటీ నిర్వాహకులందరికీ కూడా భగవంతుడు అన్ని విధాలుగా ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.